భూ హక్కు భూరక్ష పథకం అని ఒకటి పెట్టారు. వంద సంవత్సరాల చరిత్ర తిరగరాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ టైంకి వంద సంవత్సరాల క్రితం ఈ భూములన్నీ కూడా రీసర్వే చేసి ఆ రోజుల్లో, పాత రోజుల్లో, ఆ కాలంలో ఇవన్నీ జరిగాయి. తర్వాత ఏ ముఖ్యమంత్రులు కూడా పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెట్టి ఈ భూముల రీసర్వే అనేది ఒక పథకాన్ని పెట్టి అధికారుల మీద బాధ్యతలు పెట్టడం జరిగింది. ఇది కూడా రాష్ట్రంలో మూడు విడతలుగా జరుగుతుంది. మన రాష్ట్రంలో రైతులు చాలా దగ్గరలో పట్టా భూములు ఉంటాయి, రిజిస్టర్ చేసుకుంటారు. కానీ కొంతమంది దౌర్జన్యంగా, అక్రమంగా అవి ఆక్రమించుకోవడం, అవి మావని చెప్పేసి అధికారుల దగ్గర తిరగడం, దౌర్జన్యం చేయడం, రౌడీయిజం చేయడం ఇవన్నీ చేస్తుంటారు. పట్టా భూమి ఉన్న రైతు మాత్రం చాలా ఇబ్బందులు పడుతుంటాడు. ఇవన్నీ గమనించే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సర్వే పథకాన్ని పెట్టి రైతులు బాగుండాలి, ఎవరి పేరులతో రిజిస్టర్ చేయించుకొని హక్కులు కలిగిన వాళ్ళందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ రీసర్వే అనేది పెట్టి అధికారులకి బాధ్యత అప్పగించడం జరిగింది. దొంగ రికార్డ్స్ ఉంటాయి, భూములు ఆక్రమించుకోవడం ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జరగకుండా అధికారులు జాగ్రత్త వహించాలి. ముఖ్యమంత్రి గారు ఏ బాధ్యతలైతే అధికారులకు అప్పగించారో ఈ రీసర్వేను అధికారులందరూ చాలా జాగ్రత్తగా రికార్డ్స్ చూసుకొని సర్వే చేసి ఎవరికైతే భూమి హక్కు ఉంటుందో వాళ్ళకి హక్కులు కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రలోభాలకి లొంగడం, లేకపోతే ఎవరైనా రాజకీయంగా ఎవరైనా ఒత్తిడి తెచ్చి మీ మీద బలవంతంగా వాళ్ళకి చేయండి అని చెప్పడం, ఇవన్నీ మీరు వినాల్సిన పని లేదు. మీరు నిజాయితీగా, చిత్తశుద్ధిగా, త్రికరణ శుద్ధిగా మీరు అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని, ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ నిజాయితీకి కట్టుబడి రైతుల హక్కులను కాపాడి వాళ్ళ భూములు వాళ్ళకి అప్పగించి రికార్డ్స్ ప్రకారం న్యాయంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన, అందరి పక్షాన పోరాటాలు చేస్తూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఆయన అభివృద్ధి కార్యక్రమాలకు, సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
ఈ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం, దీని మీద నిన్న chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి, ఆయన కరోనా వచ్చినప్పటి నుంచి భార్య బిడ్డ మనవాళ్ళతో ఆడుకోవడం తప్పించి బయటకు వచ్చింది లేదు. వీడియో కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడతాడు ఈ సర్వే గురించి. ఆరు రకాల భూములపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కన్ను, వాటిని కొట్టేయడానికే ఈ సర్వే అనే దాన్ని తీసుకొచ్చి హడావుడి చేస్తున్నాడు. tdp అధినేత chandrababu ఆగ్రహం. వాటిని తమ గుప్పిట్లోకి తెచ్చుకోవడానికి సర్వే పేరుతో జగన్నాటకం ఆడుతున్నాడంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు wine mafia, sand mafia, land mafia, mafia gangs అంట. ఈ ఎత్తుబారుడు మాట్లాడతాడు వీడియో కాన్ఫరెన్స్ లో. నీ చరిత్ర ఏంది chandrababu? రెండెకరాల ఆసామివి, మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి నీకు రెండు ఎకరాలు, నాలుగు లక్షల కోట్లకి అధిపతి అయినావు, ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం, రైతుల కోసం ఈ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం అని పెట్టి అధికారులకు బాధ్యతలు అప్పగించి ఎవరైతే ఆ భూమి హక్కులు కలిగి ఉంటారో వాళ్ళకి అప్పగించమని, దౌర్జన్యం చేసేవాళ్ళు అక్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళ చేతుల్లో నుంచి తీసి ఇవ్వమంటే వాటిని కొట్టేయడానికి జగన్మోహన్ రెడ్డి జగన్నాటకం ఆడుతున్నాడంట. ఏదైనా మాట్లాడేదానికి బుద్ధుండాలి, సిగ్గుండాలి. నిన్ను ప్రజలు ఓడించారు, ఇంట్లో కూర్చోబెట్టారు, నూట యాభై ఒక్క స్థానాలు మాకిచ్చారు, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు మాకిచ్చారు. చిత్తశుద్ధితో మా నాయకుడు పాదయాత్రలో చెప్పినవి, మేనిఫెస్టోలో చెప్పినవి చేసుకుంటూ వస్తున్నాడు. వంద సంవత్సరాలు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో అప్పుడు చేసింది ఏ ముఖ్యమంత్రి పట్టించుకోకపోయినా భూమి హక్కుదారుడైనటువంటి రైతుకి ఆ భూమి దక్కాలని చెప్పేసి ఈ సర్వే పెడితే తమాషాలు పడతావా నువ్వు వీడియో కాన్ఫరెన్స్ లో? నీ బ్రతుకేంది, నువ్వేంది, నువ్వు ఒక అసలు మనిషివేనా? నువ్వు నువ్వు చేయలేని పనులు గతంలో తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలించావు, మరలా ఐదు సంవత్సరాలు కొత్త కొత్త రాష్ట్రంలో పరిపాలించావు. ఏం చేశావు నువ్వు ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ?
మాటలతో, మాయ మాటలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి రాష్ట్రానికి ద్రోహం చేశావు, రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేశావు. ఇంత మంచి కార్యక్రమాన్ని అభినందించాల్సింది పోయి మా ముఖ్యమంత్రి గారిని, మా నాయకులను కించపరిచే విధంగా మాట్లాడతావా? మాఫియా గ్యాంగ్స్ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిగ్గుండొద్దు మాట్లాడేదానికి. ఈ మధ్యన అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఆ అసెంబ్లీ సమావేశాల కన్నా ముందు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. శాసనసభలోకి ప్రవేశిస్తూ ఈ chandrababu, chandrababu కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి కలిగినటువంటి పోలీస్ అధికారిని chandrababu కుమారుడు లోకేష్ పప్పునాయుడు అతను గొంతు పట్టుకొని వెనక్కి నెట్టాడు. సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి కలిగినటువంటి అధికారి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి. ఎవరు మాఫియా గ్యాంగ్స్? మేమా మీరా? రౌడీలు మీరా మేమా? ఈ మధ్యన అసెంబ్లీ సమావేశాలు జరిగితే శాసనసభలో గొడవ చేస్తే, స్పీకర్ గారు సస్పెండ్ చేస్తే, బయటికి పోకపోతే మార్షల్స్ వచ్చారు మిమ్మల్ని బయటకు పంపించేదానికి. ఆ మార్షల్స్ ను పట్టుకొని పిడిగుద్దులు గుద్దారు. chandrababu స్వయంగా ఒక మార్షల్ని చొక్కా పట్టుకొని లాగాడు. సిగ్గుండాలయ్యా ఏదైనా మాట్లాడేదానికి. మా నాయకులు, మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు పాటిస్తూ అన్ని గ్రామాల్లో ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా దగ్గరుండి వాలంటీర్స్, సచివాలయ వ్యవస్థ ద్వారా, అధికారుల ద్వారా ప్రతి పేద కుటుంబానికి మేము అందిస్తున్నాం. మేము రౌడీలమా? మేము మాఫియా గ్యాంగ్స్మా? నీకన్నా మాఫియా గ్యాంగ్ ఎవరున్నారు chandrababu నాయుడు? మాఫియా గ్యాంగులకు అన్నిటికీ నువ్వు నాయకుడివి, నువ్వు నీ కొడుకు నాయకుడు, నీ చుట్టూ ఉండే చెంచాలు మాఫియా గ్యాంగ్స్. మా పార్టీ నాయకుల్ని, మా పార్టీ కార్యకర్తలను, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదు. ప్రజల ఆశీర్వాదం మా నాయకుడికి ఉంది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి సంక్షేమ కార్యక్రమాలకి పెద్దపీట వేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలకి పెద్దపీట వేస్తున్నాం, రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాం. నీ కొడుకు ఒక పోలీస్ ఆఫీసర్ గొంతు పట్టుకొని నెడితే ఇదిగో సాక్ష్యం చూపిస్తున్నాం, అసెంబ్లీ రికార్డ్స్ లో కూడా ఉంది. మమ్మల్ని అంటావా మాఫియా గ్యాంగ్స్ అని? మమ్మల్ని రౌడీలు అంటావా? అవసరమా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సర్వేలు చేయించి భూములు లాక్కోవాల్సిన అవసరం మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? నీ అంత అవినీతి పరుడు, నీ అంత రౌడీ, నీ అంత దొంగ, నీ అంత ఎత్తుబారుడు ఎవ్వరూ భారతదేశంలో లేరు. రెండెకరాల ఆసామివి నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయినావంటే మీ అబ్బా మీ తల్లి సంపాదించి ఇచ్చారా నీకు? ఎన్టీ రామారావు గారిని పిల్లనిచ్చిన మామని మానసికంగా హత్య చేసి చంపేసి ఎన్టీ రామారావుని తెలుగుదేశాన్ని చేజెక్కించుకున్నావు నువ్వు. నువ్వా మా నాయకుడి గురించి, మా పార్టీ నాయకుల గురించి, కార్యకర్తల గురించి మాట్లాడేది?
ఎంతమంది అధికారులను మీరు కొట్టలేదు మీరు అధికారంలో ఉన్నప్పుడు? తహసీల్దార్ వనజాక్షి, మహిళా తహసీల్దారు, మండల మ్యాజిస్ట్రేట్, మీ ఎమ్మెల్యే జుట్టు పట్టుకొని కొట్టి కింద దోసి కాలుతో తంతే నువ్వు ఏం చేశావు? పార్టీ నుంచి సస్పెండ్ చేశావా? ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించావా? చేయించలేదు. ఆ ఎమ్మెల్యేకే సపోర్ట్ చేశాడు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒప్పుకోడు. మేము ఎవరూ తప్పు చేసినా వెంటనే మా మీద యాక్షన్ తీసుకోమని చెప్తాడు. నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. అందరూ హర్షిస్తున్నారు పదమూడు జిల్లాల్లో, పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా హర్షిస్తున్నారు ఈ రీసర్వే మీద, భూముల మీద. ప్రతి రైతు ఆనందంగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో భూమి మాది అని చెప్పి తలెత్తుకుని తిరిగే విధంగా రైతు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉంటే ఈ ఎత్తుబారుడు చెప్తాడయ్యా, ఇది సర్వే పేరుతో జగన్ నాటకం ఆడుతున్నాడంట జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడతాడు? మతి భ్రమించింది, పిచ్చి పట్టిపోయి ఉంది, జనం రాళ్ళతో కొట్టారు, నారావారిపల్లిలో కూర్చోబెట్టారు, హాయిగా హైదరాబాద్లో కూర్చొని భార్య, మనవడు, కొడుకు ప్రశాంతంగా ఉండారు. మేము తిరిగాం. కోవిడ్ సమయంలో కరోనా వస్తే ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మా నాయకులు, కార్యకర్తలు, మా అధికారులందరూ కూడా వాలంటీర్స్ కానీ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు ఉన్న అధికారులందరం కూడా ప్రాణాలకు సైతం తెగించి తిరిగాం, ఇంటింటికి తిరిగాం, ధైర్యం చెప్పాం. మీరు చేశారా? ఎందుకు మాట్లాడతారు ఊరికేనే? అభినందించండి అయ్యా, మీరు చేయలేని పని మా నాయకుడు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదో చెప్పేస్తే ప్రజలు నమ్మేస్తారు, ఏదో వాగితే ప్రజలు నమ్మేస్తారు అని అనుకుంటే రోజులు మారాయి chandrababu. ప్రజల్లో చైతన్యం వచ్చింది. ప్రజల్లో చైతన్యం రాబట్టే అన్ని సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక శక్తి, ఒక భరోసా. చేస్తాడు, చెప్పింది చేస్తాడు, మా రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పి అధికారాన్ని ఇచ్చారయ్యా. నీకెందుకు కడుపు మంట? ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఎందుకు ఓర్వలేకపోతున్నావు? ఏంది నీ బాధ ఏంది? ఈరోజు దేశమంతా కూడా మా నాయకుడు వైపు చూస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వైపు. అసలు ఆశ్చర్యం, ఈ సర్వే అనేది, భూముల సర్వే అనేది ఆశ్చర్యకరమైనటువంటి, ఎవరు చేయలేనిది. అధికారులే ఆశ్చర్యపోతున్నారు, ఇంత ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడొచ్చింది? వంద సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందంట భూములు రీసర్వే అని. మాట్లాడేదానికైనా బుద్ధి ఉండొద్దు. తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు చేశావు. నువ్వు చేసినవన్నీ వెదవ చేష్టాలే, ఒక్కటే మంచి పని చేయలే. అన్యాయంగా భగవంతుడు లాంటి ఎన్టీ రామారావుని చంపేశావు. నిన్ను నమ్మాడు, బిడ్డనిచ్చాడు. నోరు మూసుకొని గమ్మునుంటే మంచిది. నువ్వు ఇంకా తిరిగి మరలా ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ప్రజలు నిన్ను ఆశీర్వదించేది లేదు.
ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. అటువంటి పథకాలు మా నాయకుడు పెడుతున్నాడు. ఈ రాష్ట్రంలో శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోబోతున్నారు. నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా chandrababu, నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మా నాయకుడు, మా జగన్మోహన్ రెడ్డి, మన జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నిజంగా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేదు. బాగలేకపోయినా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఏ విధంగా తంటాలు పడుతున్నాడో, ఎలా చేస్తున్నాడో, చిన్న బిడ్డ, వయసులో చిన్నవాడు, ఇన్ని పథకాలు మనం ఎప్పుడైనా చూసామా? పదిహేడు నెలలు అవుతుంది మనం అధికారంలోకి వచ్చి డెబ్బై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టాడు సంక్షేమ పథకాలకి. నువ్వు పెట్టావా? ఆరు వందల యాభై వాగ్దానాలు చేశాడు ఎలక్షన్స్ లో, నమ్మేశారు ప్రజలు. అబ్బో పసుపు కుంకుమ అన్నాడు, ఏమేమో డాన్సులు ఆడాడు. ఏం చేశావు నువ్వు ప్రజలకి? మేము చేశాం. ఈరోజు మేము మాఫియా గ్యాంగులం కాదు, రౌడీలం కాదు. తల ఎత్తుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం, అధికారులం ప్రజల్లో తిరిగే దమ్ము ధైర్యం మాకుంది. ఎందుకంటే మేము పనిచేస్తున్నాం. ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. నువ్వు ఎన్ని మాట్లాడినా భగవంతుడి ఆశీర్వాదం, స్వర్గంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదం, మా ప్రజల ఆశీర్వాదం, మా నాయకుల ఆశీర్వాదం, మా కార్యకర్తల ఆశీర్వాదం, అధికారుల ఆశీర్వాదం, అన్ని వర్గాల వారి ఆశీర్వాదం, అన్నిటికీ మించి మహిళా శక్తి ఆశీర్వాదం మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నువ్వేమీ చేయలేవు. నువ్వు మాటలతోనే ఇదే విధంగా అయిపోతావు. నువ్వు నువ్వు ఎన్ని చేసినా మా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, జగన్ జగనే. ఈరోజు రాష్ట్రం, పక్క రాష్ట్రాలు, దేశం, ప్రపంచమంతా కూడా మా నాయకుడు స్థాయి చూస్తుంది. ఎట్లా చేస్తున్నాడు, ఎట్లా వస్తున్నాయి ఆలోచనలు. రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది ప్రపంచంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి అయ్యా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడికైనా సిగ్గు బుద్ధి తెచ్చుకొని నోరు మూసుకొని ఇంట్లో ఇప్పుడు ఏ విధంగా అయితే మనవడితో ఆడుకుంటున్నావో అదే విధంగా ఆడుకో chandrababu.